Brahmamudi serial ఫిబ్రవరి seventh ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పోలీస్ అవుతుంది కదా అప్పు, ఈరోజు అయితే వాళ్ళ అత్తగారింటికి వచ్చి పోలీస్ అయిన విషయం అయితే చెప్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పోలీస్ ఆఫీసర్ జాబ్లో జాయిన్ అయిన అప్పు దుగ్గిరాల వారి ఇంటికి వెళ్ళి, అంటే వాళ్ళ అత్తగారింటికి వెళ్ళి వస్తుంది అనమాట. ఇంటికి వస్తుంది. ఏంటి దసరా వే అప్పు ఇంట్లో కల రావటం చూసి ఏంటి దసరా వేషం అంటూ అప్పుని పోలీస్ స్టేషన్ చూసి కామెంట్ చేస్తుంది రుద్రాణి. అలాంటి వేషాలు వేయడం మీకు అలవాటు, నా చెల్లెలికి కాదని కావ్య కౌంటర్ వేస్తుంది అనమాట. అప్పు పోలీస్ ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఇదే ఊళ్ళో ఎస్ఐగా పోస్టింగ్ తీసుకుందని కావ్య చెప్తుంది. నిన్ను నీ మొగుడిని అవమానించిన మీ అత్తకు వార్నింగ్ ఇవ్వడానికి వచ్చావా, లేదంటే దొంగ కేసులు పెట్టి అరెస్ట్ చేయడానికి వచ్చావా అంటే రుద్రాణి తన నోటికి పని చెప్తుంది అనమాట. అంటే ఆవిడకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. మీ మనసులో ఉన్న ఆలోచనలు మా మాటలుగా చెప్పాలని ఎందుకు అనుకుంటున్నారని రుద్రాణి మాటలను కళ్యాణ్కి అటు చెప్తాడనమాట. ఈ ఇంటి పెద్దల ఆశీర్వాదం తీసుకోవడానికి మాత్రమే వచ్చాము అని చెప్తూ చెప్తాడనమాట. అనుకున్న సాధించిన మీరు జీవితాంతం పిల్లబాబులతో సంతోషంగా ఉండాలని అప్పు కళ్యాణంలో ఇందిరాదేవి వాళ్ళ నాన్నమ్మ గారు దీవిస్తారనమాట. ఫస్ట్ వాళ్ళ పెద్దమ్మని దీవించమని అడుగుతారనమాట. పెద్దవాడు నాన్నమ్మ ఉంది, ఆవిడతో దీ దీవించుకోండి అని చెప్తుందనమాట. ఆవిడ ఆశీర్వాదం తీసుకోండి అని చెప్తుంది. ఇంకా తర్వాత ధాన్యలక్ష్మి ఆశీర్వాదం తీసుకోవడానికి కళ్యాణ ఆలోచిస్తుంటాడు. ఏమైందని అపర్ణ అడుగుతుందనమాట. ఇష్టం లేకపోయినా అమ్మ మమ్మల్ని ఇద్దరిని యాక్సెప్ట్ చేసి ఆశీర్వదించాలని ఆవిడకు ఉండాలి కదా అంటాడనమాట. ఇంకా ఆవిడ లేచి ఇష్టం లేకపోయినా అప్పు కళ్యాణ్లో ఆశీర్వదిస్తుంది ధాన్యలక్ష్మి. కొడుకు ఎన్ని తప్పులు చేసినా తల్లిగా నువ్వు బాగుండాలని కోరుకుంటాను, శత్రువులా చూసి దూరం పెట్టలేను కదా అని కళ్యాణ్తో అంటుంది ధాన్యలక్ష్మి. ఈ ఆనందం శాశ్వతంగా ఉండాలని మీరు ఇక్కడే ఉంటే బాగుంటుంది, ఉండాలంటే మీరు ఇక్కడే ఉంటే బాగుంటుందని కళ్యాణ్ అడుగుతుంది అపర్ణ. ఇక నువ్వు మాకు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, మీరు కోరుకునేవన్నీ జరిగిపోయినాయి కదా, అందరం కలిసి ఉందామని అంటుందన్నమాట. కానీ మధ్యలో ఫిట్టింగ్ లేకపోతే ఎలా మన రుద్రాణి అతైతే ఫిట్టింగ్ పెడుతుంది. కళ్యాణ్ ఇక్కడే ఉండటానికి ఒప్పుకోవాలిగా అంటుందన్నమాట. కళ్యాణ్ అనుకున్నట్లు ఇంకా మంచి పేరు సంపాదించలేదు, ఇంటికి తిరిగి వస్తే ఏం అవమానాలు జరుగుతాయో అని కళ్యాణ్ భయం అని రుద్రాణి అంటుందన్నమాట. ఇంట్లో అమ్మతో పాటు మమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి కొందరు సిద్ధంగా లేరని అందరూ మనస్ఫూర్తిగా ఒప్పుకున్న రోజు తప్పకుండా వస్తామని కళ్యాణ్ అంటాడనమాట. అప్పుడు ఇందిరాదేవి స్వప్న కూతురు బారసాల ఉంది, బారసాలను గ్రాండ్గా చేద్దామని కావ్య అంటుందన్నమాట. మీ వాళ్ళు అనేసరికి గ్రాండ్ అనే మాటలతోనే కోట్లు కురిపించేస్తాం, అదే మేము మా మేము అనేసరికి గుడి ముందు ముష్టి వాళ్ళకి వేసినట్టు చిల్లర వేస్తామని చెప్పి రుద్రాణి గొడవ దిగుతుంది. ఇంకా కళ్యాణ అప్పులను ఈరోజు ఇక్కడే ఉండమని కావ్య చెప్తుందనమాట. అంటాడు, లేదు ఇవాళ ఇంటికి వెళ్ళి రేపు వస్తాం, బారసాల రేపు కదా రేపు వస్తామని అంటాడు. ఇంకా అప్పు అయితే ఏమీ మాట్లాడరు, కానీ కావ్య ఈరోజు మీరు ఇక్కడ ఉండాల్సిందే అని చెప్తుందనమాట. ఇంకా ఆమె మాట కాదని లేక ఇద్దరు ఒప్పుకుంటారు. తన కూతురు అప్పుడు రాహుల్ అంటాడు, ఏంటి మమ్మీ నా కూతురు బారసాల కావ్యతో పాటు మిగిలిన వాళ్ళు చేసిన హడావుడి చూసి రాహుల్ భరించలేకపోతాడు, వీళ్ళ హడావుడు ఏంటి మమ్మీ అనుకుంటా. ఇంకా ఇంటి ముందు ముగ్గురు కూర్చొని అక్కా చెల్లెళ్ళు ముగ్గురు కూర్చొని వాళ్ళ పూలు గుచ్చుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలు, అప్పుడు చిన్నప్పుడు ఏం చేసావు, ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు వేసుకోవడం, ఒకళ్ళు చేసిన తప్పులు ఒకళ్ళు నిందించుకోవడం, ఇంకా కావ్య, అప్పు, స్వప్న ఇంక వీళ్ళు ముచ్చట్లాడుకుంటూ ఉంటారు. ఒకే ఇంట్లో పుట్టిన మనం ఒకే ఇంటికి ముగ్గురు కోడళ్ళుగా ముగ్గురం కోడళ్ళుగా రావడానికి కారణం నేనే అని స్వప్న అంటుంది అనమాట. రావడం చాలా అదృష్టం కదా నా ఆ కావ్య అంటే ఆ అదృష్టం ఎవరిది, అమ్మ ముందు నన్నే కదా కోడలుగా చేయాలి, ఆ తర్వాత కదా మీరు అందరూ వచ్చారు, ఆ క్రెడిట్ నాకు ఇవ్వాలని అంటుంది అనమాట స్వప్న. పెళ్ళైన తర్వాత ఇంట్లో గొడవలు జరిగాయి కదా, అందుకు నేను తిట్టుకోవాలని అప్పు సెటైర్లు వేస్తుంది అనమాట. ఇంకా స్వప్న కూతురు గుక్కపట్టి ఏడవడంతో ఇంకా స్వప్న దబదబా వెళ్ళి ఆమెను ఎత్తుకొని ఆరిస్తున్నా కానీ పాప అయితే ఏడుపు ఆపుతుంది అనమాట. అప్పుడు కావ్య తీసుకొని నాకు ఇవ్వక్క అంటే తల్లి నా వల్లే కలది నీకే వల్లే ఏమవుతుందంటే పాప నిద్రపుచ్చడానికి తల్లే కావాల్సిన అవసరం లేదని చెప్పి ఇంకా కావ్య పాటలు పాడి నిద్రపుచ్చుతుంది అనమాట. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కలిసిపోయి కబుర్లు చెప్పుకోవడం చూసి ఇందిరాదేవి, అపర్ణ సంతోషపడతారనమాట. తమ ఫ్యామిలీ సంతోషంగా గడిపిన రోజులు గుర్తు చేసుకుంటుంది అపర్ణ. డబ్బు మన సంతోషాన్ని దూరం చేసిందని ఇందిరాదేవి అంటుందన్నమాట. మీరు కోరుకుంటున్న ఆనందం తప్పకుండా మళ్ళీ మన జీవితంలోకి వస్తుంది అత్తయ్య అని వాళ్ళ అత్తగారికి సర్ది చెప్తుంది అపర్ణ. అప్పుడు మనకు ఆస్తులు లేవు అయినా ఆనందంగా ఉన్నాం, ఇప్పుడు ఆస్తులు వచ్చేసరికి ఇంత ఇంత గొడవలు జరుగుతున్నాయి అని ఆవిడ బాధపడుతుంది అనమాట. ఇంకా మళ్ళీ లోపల ప్రకాశం గారి పుస్తకాలు చదువుకుంటుంటే ధాన్యలక్ష్మి ఆవేశంగా వచ్చి మాట్లాడుతుంది అనమాట. కళ్యాణ్కి అన్యాయం జరుగుతుంది, వాడికి దక్కాల్సిన ఆస్తిని రాజు కావ్య అనుభవిస్తున్నారని చెప్పి దాన్ని గొడవ దిగుతుంది ప్రకాశం గారితో గొడవ దిగుతుంది. ఆయనేమో ఏం చెప్తున్నావు సూటిగా చెప్పు, ఇలా ఎందుకంటే నా కొడుకు వాటా నాకు కావాలి అని అడుగుతుంది అనమాట ధాన్యలక్ష్మి. వాటాలు అడిగితే ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు అంటుందన్నమాట. కళ్యాణ్ మంచితనాన్ని చేతకనితనంగా మార్చేసి కావ్య తన వైపుకు తిప్పుకుందని చెప్పి గొడవ చేస్తుంది. వాడికి ఏం రావాలో ఆస్తిని ఎలా చేజిక్కించుకోవాలో మనమే చెప్పాలని చెప్పి భర్తతో చెప్తుంది ధాన్యలక్ష్మి. కళ్యాణ్ ఒప్పుకుంటే ఇంటి నుంచి విడిపోయి మనకు రావాల్సిన ఆస్తిని తీసుకుని కళ్యాణ్తో సంతోషంగా ఉండొచ్చని భర్తకు చెప్తుంది అనమాట. నాకెందుకో మనం తొందరపడుతున్నాం అనిపిస్తుంది అని చెప్పి ప్రకాశం గారు సమాధానం చెప్తారు. కళ్యాణ్కి అన్యాయం జరుగుతుందని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అని చెప్తాడనమాట. ఇంట్లో వాళ్ళకి కావాలని రాజు కావ్య కలిసి పేదరికాన్ని అలవాటు చేస్తున్నారు. రాజు రాణిలో వాళ్ళిద్దరూ అధికారాన్ని చలాయిస్తే మనం మాత్రం జీవితాంతం వాళ్ళ దగ్గర కట్టు బానిసల్లా వాళ్ళ కాళ్ళ దగ్గర బానిసల్లా బతకాల్సి వస్తుందని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా కళ్యాణ్ ఇక్కడికి వస్తే అన్నం చేతి నీళ్ళు తాగుతూ ఇలా మీలాగే బతకాల్సి వస్తుందని ధాన్యలక్ష్మి అపోహపడుతుంది అనమాట. అంటే ఆవిడ అలా ఆలోచిస్తుంది. రాజు అలాంటి వాడు కదని ప్రకాశం ఎంత చెప్పినా ధాన్యలక్ష్మి విందు. ఆస్తిపై కన్నేసిన తర్వాత ఎవరైనా స్వార్థంగానే ఆలోచిస్తారని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా బారసాల ముగిసేలోపు ఆస్తి గురించి కళ్యాణ్తో మాట్లాడాల్సిందని చెప్పి వాళ్ళ ఆయనకు ఆర్డర్ వేస్తుంది ధాన్యలక్ష్మి. ఇంకా దుగ్గిరాల ఫ్యామిలీ సంతోషంగా కలిసిపోవడం చూసి రుద్రాణి భరించలేకపోతుంది. ఇంకా సీరియల్ అయిపోయిందని కమింగ్ అప్లో వాళ్ళ ఆనందాన్ని ఎలాగైనా చెడగొట్టాలని చెప్పి అనామికతో కలిసి కొత్త ప్లాన్ వేస్తుంది. అనామిక ఏమో నేను రేపు దుగ్గిరాల ఇంటికి రాబో వస్తున్నాను అని చెప్పి రుద్రాణితో చెప్తున్నాను. అనామిక నేను పేల్చే బాంబుతో దుగ్గిరాల ఫ్యామిలీ షేక్ అవడం ఖాయం అంటుందన్నమాట. ఇంకా మరి చూద్దాం రేపు ఇద్దరు వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారు అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.